ఈరోజు వచ్చేసి మన వీడియోలో కొన్ని శారీస్ వచ్చాయి, కొత్త కలెక్షన్. మంచి బాటిల్ గ్రీన్, మంచి బాటిల్ గ్రీన్కి హ్యాండ్స్కి ఇది బ్లౌజ్ పీస్ అండి. ఇది హ్యాండ్స్కి ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, కింద కట్ వర్క్ లాగా వచ్చింది. మొత్తం బాడీ మొత్తం కుందన్స్ అండ్ బూటీస్ ఇచ్చారండి. క్లాత్ వచ్చేసి స్పేస్ సిల్క్ అండి. ఇది చాలా స్మూత్ ఉంటుంది క్లాత్ వచ్చి. శారీ ఆల్ ఓవర్ కూడా బార్డర్లో థ్రెడ్ వర్క్ ఇచ్చారండి గోల్డ్ కలర్తో. బార్డర్కి మొత్తం కట్ వర్క్ వచ్చిందండి. దీంట్లో మనకు టోటల్ సిక్స్ కలర్స్ వచ్చాయి, బట్ ఫోర్ కలర్స్ రాగానే అయిపోయాయండి. సో టూ కలర్స్ ఉన్నాయి, మీకు అవి చూపిస్తున్నాను టూ కలర్స్. ఇది వచ్చేసి మంచి కృష్ణా బ్లూ అండి, శారీ ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్, హ్యాండ్స్కి వర్క్ వచ్చింది. అండ్ ఇది శారీ అండి. సో దీంట్లో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మనకు లైట్ వెయిట్ జార్జెట్ అండి, శారీ ఇలా ఉంటుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మంచి బాటిల్ గ్రీన్ బ్లౌజ్ పీస్ అండి. దీనికి కంప్లీట్ మగ్గం వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్తో షుగర్ బీడ్స్తో మగ్గం వర్క్ ఇచ్చారు. ఇట్లా హ్యాండ్స్కి మాత్రం మగ్గం వర్క్ వస్తుంది. బ్లౌజ్ పీస్ కంప్లీట్గా ప్లెయిన్ ఉంటుంది. ఇది శారీ శారీ కలర్ అండి. ఫైవ్ ఇంచ్ బార్డర్ వస్తుంది కింద, పైన వచ్చేసి మనకు టూ ఇంచ్ బార్డర్ వస్తుందండి. ఇది మంచి కనకాంబరం కలర్ అండి. లైట్ పింక్లో వైట్ ఆఫ్ వైట్ ఫ్లవర్స్ వచ్చాయి, ఫ్లవర్ బంచెస్ అనమాట. శారీ ఆరో ఆల్ ఓవర్ ఇలానే ఉంటుంది. మనకు పళ్ళులో టాజిల్స్ ఇచ్చారు. శారీ చాలా బాగుంటుందండి. ఇది ఎవరికైనా కలర్ సెట్ అయిపోతుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. మంచి మేతి కలర్కి వాయిలెట్ కలర్ బార్డర్ ఇచ్చారు, blouse violet colour. Next colour వచ్చి పిస్తా పిస్తా గ్రీన్ అండి. లైట్ పిస్తా గ్రీన్కి magenta border, magenta blouse piece. Light గ్రేకి blue colour అండి, dark blue blouse piece, border combination.
So total five colours available ఉన్నాయండి దీంట్లో. సిక్స్ కలర్స్ వచ్చాయి, ఒక కలర్ అయిపోయింది, ఇంకొక ఫైవ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి బాందిని అండి. మంచి లైట్ వెయిట్ బాందిని, డార్క్ కలర్స్లో వచ్చాయి. ఇది dark pink and light pink కాంబినేషన్లో వచ్చింది. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. బ్లౌజ్కి ఇలా లైన్స్ వచ్చాయండి, బ్లౌజ్కి లైన్స్ వచ్చాయి అన్నమాట. శారీ ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. మంచి డార్క్ కలర్లో వచ్చిందండి. దీంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. లైట్ గ్రీన్కి రామా బ్లూ ఇచ్చారు కాంబినేషన్. ఇది స్కై బ్లూకి నెవీ బ్లూ కాంబినేషన్. ఇది లైట్ ఆరెంజ్కి డార్క్ ఆరెంజ్ కాంబినేషన్లో ఇచ్చారు. ఇది వచ్చి బ్లూ కలర్కి రామా గ్రీన్. ఓకే అండి, శారీస్ చూసారు కదా. ఇప్పుడు మీరు ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్ఆర్ శారీస్ అండి మన ఛానల్ నేమ్ వచ్చి. సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సో నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రూపంలో మీ అభిప్రాయాలు చెప్పండి. ఓకే అండి, thank you, bye.